Hello friends, welcome to Sivasakthi fashion designing school అండి. ఇప్పుడు ఈ పైట కుట్టడానికి చూడండి, ఈ పైట కుట్టడానికి మెజర్మెంట్ ఎలా తీసుకొని పిల్లకాయలు పిల్లలకి కుట్టాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, వీళ్ళ పొడవు ఎంత ఉంది, చిన్న పిల్లలన్నా పెద్ద పిల్లలన్నా చూడండి. ఇప్పుడు బాడీ పొడవు ఇక్కడికే, వీళ్ళకి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. బాడీ ఇక్కడికి డ్రెస్ ఇక్కడి నుంచి వస్తుంది కాబట్టి పది పదకొండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ టైం తీసుకొని మళ్ళీ ఈ పదకొండు ఇంచులు ఇటు పెట్టుకోండి. ఇటు పెట్టుకొని ఇక్కడి నుంచి ఇంతవరకు వస్తే మెజర్మెంట్ సరిపోతుంది. చూడండి, చిన్నపిల్లలకి ముప్పై ముప్పై ఒకటి ఈ మెజర్మెంట్ అయితేనే సరిపోతుంది వీళ్ళకి. ఈ అమ్మాయి ఇంకా చిన్న అమ్మాయి చూడండి, ఇదిగోండి పది ఇంచులు తొమ్మిదిన్నర ఏడికే సరిపోయిందా. ఏడు నుంచి ఒక పది ఇంచులు పెట్టుకొని పది ఇంచులు పెట్టుకొని ఈమెకి ఎంత వస్తుంది, అదే ఇదో ఇరవై ఎనిమిది. ఈ ముప్పై ముప్పై రెండు ఇంకా కొంచెం పెద్ద అమ్మాయిలు అయితే ఒక ముప్పై ఐదు నలభై లోపలే. అందువల్ల ఫస్ట్ ఈ క్లాత్ని ఫస్ట్ మనం బయట కుట్టాలంటే ఈ క్లాత్ ఈ బయట కుట్టాలంటే ఫస్ట్ మనము క్లాత్ తీసేసేయాల. క్లాత్ తీసేసి మనం కుట్టుకోవాలండి. ఇప్పుడు కుట్టే విధానం ఎలాగని చూపిస్తాను చూడండి ఫ్రెండ్. ఈ క్లాత్ నడుం పట్టి అండి. ఇది నడుం పట్టి ఎక్కువ క్లాత్ ఉన్నిందనుకోండి, ఈ క్లాతే స్మూత్ క్లాత్గా ఉండాలండి. మెత్తగా ఉంటేనే వేసుకుంటారు పిల్లలు. అందువల్ల స్మూత్గా ఈ క్లాత్ ఎక్కువ, శారీలో క్లాత్ ఎక్కువగా ఉన్నిందంటే ఇదే రౌండ్ చుట్టుకొలత మొత్తానికి తీసుకోవచ్చు, లైనింగ్ లేకుండానే తీసుకోవచ్చు. అలా కాదనుకోండి లైనింగ్ వేసుకుంటే స్మూత్గా కూడా ఉంటుంది. అలా కాదనుకుంటే లైనింగ్ వేసుకొని అదే కలరు దీనికి తగిన కలరు వేసుకునేసి ఇలా నడుం పట్టిని రెడీ చేసుకునేసి ఇలా వాకుని ఉండేటట్టు రెడీ చేసుకునేసి అలా చుట్టూ కుట్టేసి రెడీ చేసుకునేసి అలా
ఒకటే ఒకటే కాదు, మన అమ్మమ్మ ఊర్లో మమ్మీ మమ్మీ మమ్మీ.
సెట్ చేసే దాంట్లోనే ఉంటుందండి అందమంతా. హెచ్చు తగ్గులుగా లేకుండా సమానంగా సెట్ చేసుకొని ఆ తర్వాత ఒక పదహైదు ఇంచీలు మనకు భుజం పైన నిలబడాలి కదా, అందువల్ల ఒక పదహైదు ఇంచీలు మనం పెట్టింది ఒక పదకొండు ఇంచీలే. పదకొండు ఇంచీలు అంటే భుజం దిగాలి కదా, అందువల్ల ఒక పదహైదు ఇంచీల దాకా పెట్టుకోండి ఈ పొడవు అనేది. ఈ పొడవు ఒక పదహైదు ఇంచీల దాకా పెట్టుకోండి. దీన్ని ముందే దీన్ని కుట్టుకోవాలి. ఇది నేను కొంచెం అదే పట్టి లావుగా ఉంటుందండి, లావు ఇలా ఇలాగ ఉంటుంది పట్టి. నేను కొంచెం మడిచి కుట్టేసినాను. మరి మీరు ఇష్టమైతే లావుగా లావు పట్టి కూడా వెడల్పు పట్టి కూడా పెట్టుకోవచ్చు. నేను అంత వద్దనేసి నేను మడిచి కుట్టేసినాను. ఈ ఇది కనిపించకుండా మనం ఇక్కడ ఏదైనా డిజైన్లు కూడా చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని సెట్ చేసుకున్నామా, సమానంగా సెంటర్కి వచ్చేటట్టు మడుచుకోవాలా.
సెంటర్కి వచ్చేటట్టు మడుచుకొని ఇప్పుడు ఈ సెంటర్ వచ్చి సెంటర్ మనకు మధ్యలోకి వస్తుంది కదా, మధ్యలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఒక భాగం ఇటువర మూడు భాగాలు ఉండేటట్టు పెట్టుకోండి. లోపల వరకు పెట్టేసేయండి. అప్పుడు మనకు స్టిప్గా ఉంటుంది. ఇది పట్టి ఫుల్గా ఉంటుంది కదా, ఈ క్లాత్ ఇక్కడ కొసకు పెట్టినా కొసకు పెట్టినా ఇక్కడి నుంచే వస్తుంది, ఇక్కడనే ఇక్కడి నుంచి పెట్టినా అది ఒకే లెక్కే వస్తుంది. ఈ ఈ పొడవు తగ్గిపోయేది ఏమి ఉండదండి. ఇది నడుము పైన వస్తుంది కదా, పొడవు తగ్గిపోయేది ఏమి ఉండదు. ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇది సెంటర్లో ఉంది, ఇది పాయింట్ సెంటర్లో ఉంది కదా. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఇది సెట్ చేసేసేయండి. సెట్ చేసి ఇక్కడ కుట్టేసేయండి. ఇక్కడ ఒక పిన్ ఒకటి వేసుకునేసేయండి. అప్పుడు పిన్ వేసుకున్న తర్వాత మీరు ఇట్లా విభజించినారంటే అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ సెట్ చేయకుండా విభజించినారంటే అది బాగుండదు, మళ్ళాక హెచ్చు తగ్గులు అనిపిస్తుంది. ఇప్పుడు సెంటర్లో పెట్టుకునేసి కొద్దిగా యువతలకే కొంచెం పెట్టుకొని పిన్నులు వేసుకునేది, ఎందుకంటే జారకుండా మనం ఇక్కడి నుంచి వేసుకోవాలి కుట్టు, రెండు సార్లు వేసుకునే పని లేకుండా. పదహైదు ఇంచులు పెట్టుకొని ఇక్కడ స్టిచ్ చేసేసేయండి.
చూడండి ఫ్రెండ్స్, పైట ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఇక్కడ అతుకు వచ్చింది కదా, జాయింట్ లాగా వచ్చింది కదా, ఆ జాయింట్ పైన ఇలా పెట్టేసి కుట్టించుకో కుట్టుకోవచ్చు. వాళ్ళు ఇలా కుట్టించుకున్నారు. ఇక్కడ కూడా మనం పూసలు పెట్టి ఏదైనా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి ఇక్కడ మనం పువ్వులాగా పెట్టుకోవచ్చు, లేదా ఇలాగ ఏదైనా డిజైన్ మీకు చూపించవచ్చు అనేసి నేను చెప్తా ఉన్నాను. అది మీ ఇష్టానుసారం మీరు ఎలాగైనా కూడా డిజైన్ చేసుకోవచ్చు. పైట కుట్టే విధానం అయితే ఇలా ఎలాగండి. ఈ పైట ఎలా ఉందో చూసి నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.